కర్ణాటకలో సీఎం మార్పు లేదని కాంగ్రెస్ హైకమాండ్ తేల్చి చెప్పింది. డీకే శివకుమార్ సీఎం అవుతారన్న ఎమ్మెల్యే ఇక్బాల్ హుసేన్ ను షోకాజ్ నోటీసులు ఇచ్చారు. సిద్ధరామయ్య సీఎంగా కొనసాగుతారని డీకే శివకుమార్ కూడా స్పష్టం చేశారు. తన తరపున ఎవరూ మాట్లాడొద్దని స్పష్టం చేశారు.
కర్ణాటక రాజకీయాల్లో హైడ్రామా కొనసాగుతోంది. సీఎం మార్పు లేదని కాంగ్రెస్ అధిష్టానం స్పష్టం చేసినప్పటికీ పార్టీ నేతలు ఈ వ్యవహారంపై రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. డిసెంబర్ నాటికి డీకే శివకుమార్ సీఎం కావడం ఖాయమని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ రణదీప్ సూర్జేవాలా కర్ణాటకలో సీఎంను మార్చడం లేదని స్పష్టం చేశారు. డీకే శివకుమార్ త్వరలో సీఎం అవుతారని స్టేట్మెంట్ ఇచ్చిన ఎమ్మెల్యే ఇక్బాల్ హుస్సేన్ కు షోకాజ్ నోటీసులు జారీ చేసింది హైకమాండ్. పార్టీ ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలతో మరోసారి సమావేశమయ్యారు సూర్జేవాలా. సమస్యలుంటే తనకు చెప్పాలని ఎమ్మెల్యేలు కోరారు. మరోవైపు డీకే శివకుమార్ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. నాయకత్వ మార్పు లేదని స్పష్టం చేశారు. తన తరపున ఎవరూ మాట్లాడవద్దని ఎమ్మెల్యేలను ఆదేశించారు. హైకమాండ్ ఆదేశాలకు కట్టుబడి ఉండాలన్నారు. 2028లో కాంగ్రెస్ను మళ్లీ అధికారంలోకి తీసుకొచ్చేందుకు కృషి చేయాలని కోరారు.
No change of leadership. 100, I don't know, there is no change. Let they support me. I don't want anyone's support. I want them to win back the assembly election. That is my priority.
2-3 నెలల్లో డీకే శివకుమార్ సీఎం అవుతారని కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇక్బాల్ హుసేన్ ప్రకటించడం, ఆ వెంటనే రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ రణదీప్ సింగ్ సుర్జేవాలా బెంగళూరుకు రావడంతో సీఎం మార్పుపై ఊహాగానాలు చెలరేగాయి. సిద్ధరామయ్యను మార్చాలని కర్ణాటక కాంగ్రెస్లోని ఒక వర్గం గత కొంతకాలంగా హైకమాండ్పై ఒత్తిడి చేస్తోంది. ఈ మధ్య కొందరు బహిరంగంగానే దీనిపై మాట్లాడుతున్నారు. ఈ ప్రచారం జోరందుకోవడంతో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే స్వయంగా దీనిపై మాట్లాడారు. మార్పు వ్యవహారమంతా హైకమాండ్ చూసుకుంటుందని స్పష్టం చేశారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య మాత్రం నాయకత్వ మార్పు లేదని అంటున్నారు. డిప్యూటీ సీఎం శివకుమార్ సమక్షంలోనే ఆయన ఈ మాటలన్నారు. తామిద్దరం మళ్లీ తిరిగొస్తామని శివకుమార్ చేయి పట్టుకుని మరీ చెప్పారు. కర్ణాటక కాంగ్రెస్లో అంతర్గత కలహాలపై హైకమాండ్ సీరియస్ అయింది. ఎట్టి పరిస్థితుల్లో హద్దులు దాటరాదని ఆదేశాలు జారీ చేసింది. అయినప్పటికీ డీకే శివకుమార్ అనుచరులు ఆయన సీఎం అవుతారని తరచుగా స్టేట్మెంట్లు ఇవ్వడం, కౌంటర్గా సిద్ధరామయ్య స్పందించడం తరచుగా జరుగుతోంది. ఇద్దరు నేతల మధ్య కోల్డ్ వార్ కాంగ్రెస్ హైకమాండ్కు పెద్ద తలనొప్పిగా మారింది. రొటేషన్ సీఎం అన్న వ్యవహారంపై ఎప్పుడూ చర్చ జరగలేదంటున్నారు సిద్ధరామయ్య.